కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజును ప్రకటించడంతో కర్నూల్లో సంబరాలు అంబరాన్ని అంటాయి పంచలింగాల నాగరాజు మాట్లాడుతూ కుర్మలకు ఎంపీ స్థానం కేటాయించిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలిపారు ఎంపీగా గెలిస్తే కర్నూలు త్రాగు సాగునీటి కోసం ప్రాజెక్టుల కోసం కృషి చేస్తానని తెలిపారు కర్నూలు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామన్నారు

जाइ कल रेड्डी कांग जाइ कल रेड्डी कांग जाइ कल रेड्डी कांग जाइ कल रावतों जाइ कल रावतों जाइ लोकेज जाइ लोकेज कहना कहना ना मेरे गांव ना मेरे गांव हाँ बहुत हम ओकड़िया ओकड़िया कोड़िया पिस కనిపి నా స్విచ్మో ఓకేనా కర్నూలు పార్లమెంట్లో గణనీయమైన బీసీ జనాభా కలిగి ఉన్నది ఆ బీసీ జనాభాలో ఉపకులమైనటువంటి ఈ కురవ కులాన్ని తెలుగుదేశం పార్టీ గుర్తించినందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన యొక్క రుణాన్ని మేము ఏ విధంగా దింపుకోవాలనో ఏ విధంగా నేను మాటల్లో వర్ణించాలనో నాకు అందుబట్టడం లేదు వాస్తవంగా కాబట్టి చాలా భావోద్వేగంతో మా కురువకుల సోదరులైతేనేమి ఈ బీసీ కులాలైతేనేమి సార్కి ఎంతో రుణపడి ఉన్నాము ఈ విజయాన్ని కూడా సార్కు ఒక కానుకగా ఇస్తానని చెప్పేసి తెలియజేస్తాను క్వశ్చన్ లేదు సార్ నేను డైరెక్ట్ అంతా ఇచ్చుకుంటా వాళ్ళను అదే నేను అదే అదే మీరు అడుగుతున్నా నేను నిలబడతాను ముఖ్యంగా ఈ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఒక విద్యావ్యత అతి చిన్న వయసు ఈ పంచలింగాల నాగరాజును గురువకులంని గుర్తించినందుకు చంద్రబాబు నాయుడు సార్ గారికి నేను ఈ పాదవందనలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ పత్రికా ముఖంగా ఈ మీడియా ముఖ్యంగా నేను ఏం వాస్తవంగా ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఇరిగేషన్ విషయంలో ఎస్పెషల్లీ నేను ఎలక్షన్ ఎలక్టైన మొదటి రోజు నుంచే వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి గుండూల ప్రాజెక్ట్ అయితేనేమి మరియు శృంకేశ్వర డ్యామ్ కర్నూలు పట్టణ ప్రజల తాగునీరు సమస్యకు కంకెణ వద్దునై నాకు ఇచ్చే ఈ చట్టసభల్లో ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో సంపూర్ణంగా పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీరు మరియు త్రాగునీరు అందించడానికి శక్తివంచం లేకుండా నేను ప్రయత్నం చేస్తాను అందులో భాగంగా నారా లోకేష్ సార్ గారు నారా లోకేష్ సార్ యువగలం పాదయాత్రలో గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది మిషన్ రాయలసీమ అని చెప్పేసి ఒకటి సపరేట్గా తీసుకుంటామని చెప్పారు సార్ మాకు అందులో భాగంగా మిషన్ రాయలసీమ పథకంలో భాగంగా సార్ పదే పదే మన సమస్యలను సార్ దృష్టికి తీసుకుపోయి ఈ వీటన్నిటి పరిష్కార పరిష్కారం కావడానికి కంకణబద్ధనై నేను పనిచేస్తానని చెప్పేసి ఈ కర్నూలు ప్రజలకు నేను తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈ కర్నూలు పార్లమెంటు అత్యధిక జనాభా కలిగింది కాబట్టి ఇరవై లక్షల పదహారు వేల గణనీయమైన ఓటర్ జనాభా కలిగింది కాబట్టి రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థ విలయతాండవం చేస్తున్నది అందులో భాగంగా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏ కాన్స్టిట్యూషన్కి ఏ పరిశ్రమ రావాలి ఏ కాన్స్టిట్యూషన్కి ఏ పరిశ్రమ పత్తికొండకి అయితే జ్యూస్ ఫ్యాక్టరీ అదే అయితే చేనేతలు ఎక్కువగా ఉన్నారు అక్కడ టెక్స్టైల్ పార్క్ అయితేనేమి అదే ఆలూరు ప్రాంతంలో గాలిమరల ఫ్యాక్టరీలు అయితేనేమి అదే జనగిరి ప్రాంతంలో పాల సేకరణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాల డైరీ అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఎక్కడైతే ఏ ఏ వినవైతే ఆ పరిశ్రమలకు నిత్యం గంట కూడా పెంచకుండా పోరాడతానని చెప్పేసి నేను ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను